simharashi వారికి జూలై 3వ తేదీ గురువారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున మిమ్మల్ని కాదనుకొని చీకొట్టిన వ్యక్తి మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు. ఎవరో ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకోండి. అలాగే రేపటి రోజున తప్పకుండా మీకు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. simharashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు simharashi వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా simharashi వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు ఎప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. అలాగే వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఏవి ఉన్నా కానీ, లేదంటే చాలా రోజుల నుంచి గొడవలు జరుగుతున్నా కానీ రేపటి రోజున మీ భాగస్వామి పట్ల మీరు చాలా అద్భుతంగా మంచి భావనతో అయితే ఉంటారండి. అలాగే జరిగిపోయినటువంటి కొన్ని విషయాలను గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా మీ జీవిత భాగస్వామితో మీరు గడపబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున మీకు కొత్త పార్టీలతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. వ్యాపార స్థలంలో కొన్ని కొత్త ఒప్పందాలు కూడా మీకు అందుతాయి. కొంతమందికి మీరు కోరుకుంటున్నటువంటి ఉద్యోగం లభించేటువంటి సూచనలు అయితే ఉన్నాయండి. అనారోగ్య సమస్యలు కూడా కొంచెం మిమ్మల్ని బాధ పెట్టేటువంటి, అలాగే బంధువులతో భేదాభిప్రాయాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అనారోగ్య సమస్యలు అనేవి ఇబ్బంది పెడతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఆరోగ్య సమస్యల పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే సాధించాలనుకునేటువంటి పట్టుదల మీలో ఎక్కువగా పెరుగుతుంది. పరిచయస్తులను పెంచుకుంటారు. కుటుంబంలో చిన్న తరహా వైద్య సలహాలు అవసరమవుతాయి. ఇంట్లో పెద్దవారికి కానీ లేదంటే చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా చిన్నపాటి వైద్య తరహా వ్యవహారాలు అయితే రేపటి రోజున మీకు ఎదురుపడవచ్చు. అలాగే స్థిరాస్తుల యొక్క క్రయ విక్రయాలు కొంచెం దూరంగా ఉండడం మంచిదండి. మీరు కోరుకుంటున్నటువంటి విజయాన్ని మీరు పొందుతారు. పెండింగ్లో ఉన్నటువంటి చెల్లింపు అకస్మాత్తుగా మీకు అందుబాటులో రేపటి రోజున రావడం వల్ల కొంచెం మీరు చాలా ప్రశాంతంగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఒత్తిడి నుండి విముక్తి కలిగి అవుతారని చెప్పుకోవచ్చు. ఇక అలాగే రేపటి రోజున మీ హృదయం చెప్పేదానికి కాకుండా మీ మనసు చెప్పేదానికి కొంచెం ప్రాముఖ్యత ఎక్కువగా ఇవ్వండి. దగ్గర బంధువులతో ఉన్నటువంటి చేదు సమయం మరలా మీకు మధురంగా మారబోతుంది. విద్యార్థులకు వినోదం, ఆనందంలో సమయం వృధా చేసుకుంటారు. కొంచెం ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక ఒకరికి ప్రతికూల వ్యాఖ్యలు మీకు రేపటి రోజున కోపం తెప్పించేటువంటి సమస్యలు, అలాగే మిమ్మల్ని కొంచెం ఒత్తిడికి గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఎవరైనా ఏదైనా అన్నా కూడా మీకు కోపాన్ని కనుక ఎక్కువగా తెచ్చుకున్నారంటే ముందు ముందు రోజుల్లో మీరు కొంచెం అనవసరమైనటువంటి అంటే లేనిపోని చిక్కుల్లో పడేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కోపాన్ని కూడా తప్పకుండా కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే మీ పని చెడిపోతుంది. పనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తిగా చేయడానికి మీకు రుణం తీర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయండి. ఆస్తి సంబంధిత పనుల్లో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయండి.
అలాగే సిబ్బంది సహోద్యోగులతో మంచి సంబంధాలు రేపటి రోజున కొనసాగబోతున్నాయన్నమాట. ఉద్యోగాలు చేసే వారికైతే ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు కూడా లభించబోతున్నాయని చెప్పుకోవాలి. మీ పని సంబంధిత సమస్యలు మీ కుటుంబాన్ని అతలాకుతలం చేయనీయకుండా అంటే ఒక ఆహ్లాదకరమైనటువంటి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయడం వల్ల సంబంధాలకు మీరు ఎక్కువగా ప్రిపరేషన్స్ ఇచ్చే అవకాశాన్ని మీకు ఎన్ని పనులకైనా ఉండొచ్చండి. ఈ రోజు మొత్తం మీద ఎంత బిజీగా అంటే మీ లైఫ్ అండి లీడ్ చేసుకుంటారు. అంతేకాకుండా ముఖ్యంగా మీ కుటుంబానికి అలాగే బంధువులకు ఆప్యాయంగా మీతో మాట్లాడాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి ఏ విధంగా సమయాన్ని కేటాయించాలా, ఎలా ప్లాన్ చేయాలి, వాళ్ళతో సరదాగా ఉండడానికి ఇవి కూడా కొంచెం ముఖ్యమని చెప్పి తెలుసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన మానసిక ఆరోగ్యాన్ని పెంపు అంటే పెరుగుదల కోసం మనం చాలా బాగా ఉపయోగపడతాయండి. కాబట్టి తప్పకుండా మనకు మానసిక ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోండి. ఇంకా ఇవన్నీ కూడా జరగాలంటే మనం మానసిక ఆరోగ్యం మనకి ఎక్కువగా ఉండాలి. అంటే మనం చక్కగా పిల్లలతో కానీ, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కానీ, ఆత్మీయులతో కానీ, స్నేహితులతో కానీ ఇలా ఎవరో ఒకరి దగ్గర నుంచి మనం ప్రశాంతంగా వాళ్ళతో కాసేపు అనేది మనం సమయాన్ని తప్పకుండా వారికి కేటాయించాలి. ఇక అలాగే మీ ప్రేమ సంబంధంలో మీరు నిజాయితీగా ఉంటారండి. అలాగే మీ ప్రేమికుల పరంగా చాలా అత్యద్భుతంగా రేపటి రోజున ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎవరైతే ప్రేమికుల పరంగా రేపు ఇంట్లో కుటుంబ జీవితం అంటే సభ్యులను సంప్రదించి మీ ప్రేమ వ్యవహారాలను కొంచెం వారితో చెప్పుకొని ఒప్పించుకొని వివాహానికి దారితీస్తే ఈ విధంగా ఎవరైతే ఆస్తిని అంటే అక్రమంగా ఆక్రమించుకొని అనుకుంటూ ఉంటారో అటువంటి వారికి రేపు చాలా ఏదైనా కానీ మానసికంగా వాళ్ళు దెబ్బతీసినటువంటి అవకాశం ఉంది. అసాధారణమైన పనులు కూడా రేపటి రోజున చక్కగా మీకు మీ ద్వారా చేయబడతాయండి. ఇంకా ఏదైనా కానీ అంటే మిమ్మల్ని ఎవరైనా కానీ అంటే ఇతను వేస్ట్ అని, ఈ పని వల్ల వీరికి అయ్యేటువంటి అవకాశం లేదని, ఇంకా వేస్ట్ అని దీని గురించి ఆలోచించడం కూడా వేస్ట్ అని చెప్పి ఎవరైతే మిమ్మల్ని పక్కనే పెట్టినటువంటి వ్యక్తులు కానివ్వండి, లేదంటే అసలు మీ గురించి పట్టించుకోకుండా పూర్తిగా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు, స్త్రీలు కానీ పురుషులు కానీ, మిమ్మల్ని కాదనుకున్నటువంటి వ్యక్తులు కూడా రేపటి రోజున మిమ్మల్ని చేస్తున్నటువంటి ఒక గొప్ప పని అయితే మీరు చేస్తున్నటువంటి పని పట్ల అంటే ఆ యొక్క ఉత్సాహాన్ని మీరు ఏ విధంగా అయితే కనబరుస్తున్నారు, అలాగే ఆ పని పట్ల మీరు ఏ విధమైనటువంటి లాభాలను పొందుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా వేరొకరి ద్వారా తెలుసుకొని ఎవరైతే మిమ్మల్ని పక్కన పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని కాదనుకున్నారో ఆ వ్యక్తులు మరలా మీ దగ్గరకు తిరిగి తిరిగి వచ్చి మాకు ఏదో తెలియక మీ గురించి కొంచెం తక్కువగా మాట్లాడడం, మీ గురించి చీపుగా మాట్లాడమని, మీ గురించి తెలియక మన్నించమని చెప్పి తప్పకుండా వేడుకుంటారు. ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో ఆ వ్యక్తులే మరలా వచ్చి మీ దగ్గరకు మీ పని అంటే మీ పని యొక్క తీరును, మీరు చేస్తున్నటువంటి ఆ పని యొక్క మంచి తెలివితేటలతో కూడినటువంటి ఆ పనిని అప్రిషియేషన్ చేయడమే కాకుండా అసలు ఆ పనిని ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేస్తే మంచిది, ఎవరైతే మిమ్మల్ని తక్కువ స్థాయిలో ఊహించుకొని మాట్లాడారో ఆ వ్యక్తులే వచ్చి మీ దగ్గరకు మీ యొక్క పనితీరును మెచ్చుకోవడమే కాకుండా మీరు చేస్తున్నటువంటి ఆ పని వ్యవహారాలన్నీ కూడా అడిగి మరీ తెలుసుకుంటారండి. ఇక రేపటి రోజున మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవం పెరుగుతుంది. అలాగే మీ పట్ల కొంత ఆసక్తి అంటే అందులో ఉంటారనమాట. మీకు చేస్తున్నటువంటి పనితీరుకు అలాగే మీపై ఉన్నటువంటి అభిమానం ఇంకాస్త రెట్టింపు అవుతుంది. ఇంకా ఇక్కడ మీరు జాగ్రత్త పడవలసినటువంటి విషయం మరొకటి ఉందండి. అంటే ఎవరైతే అంటే మీరు తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు కావచ్చు, తక్కువ పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయి ఉన్నటువంటి వ్యక్తులు అలాగే ఉన్నారో ఆ వ్యక్తులకై వాళ్ళే మరలా వచ్చి మీ దగ్గరకు రాబోతున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు మీరు మరలా మీ దగ్గరకు చేర్చుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి మీ జాతకపరంగా. కాబట్టి ఏంటంటే మీరు అలాంటి వ్యక్తులకు ఎవరనేది మీరు కావాల్సి తెలుసుకొని ఆటోమేటిక్గా మిమ్మల్ని ఎవరైతే పక్కన పెట్టారో మరలా కావాలనుకొని మరలా ఎవరైతే వారి జీవితంలో మిమ్మల్ని ఆహ్వానించారో ఇలా మీకు చేస్తున్నారు అంటే పని కట్టుకొని అదే దాన్ని ఉండవలసినటువంటి సమయం. ఇంకా అలాగే మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఒక గొప్ప సముద్రంలాగా విస్తరించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక విషయాలన్నీ కూడా బలమైనటువంటి ఒక గొప్ప పునాదిని రేపటి రోజున మీరు అందుకోబోతున్నారు. అంటే ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు మంచిగా మీకైతే అనుకూలంగా ఉండబోతున్నాయి అన్నమాట. ఇలా వచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకోబోతున్నారు. బంగారు నాణంలా మీరైతే సద్వినియోగం చేసుకొని మీ ఆదాయాన్ని, ఆ యొక్క ఆదాయాన్ని ఇంకా మీరు బాగా ఒక నదిలాగా పెంచుకునేటువంటి ప్రయత్నాన్ని అయితే రేపటి రోజున మీరు చేయబోతున్నారు. అలాగే సంపద కూడా పెంచుకోవాలని మీరు ఏదైతే కోరుకున్నారో కాలం కూడా మీకు అనుగ్రహంగా ఒక మంచి అవకాశాన్ని ఇవ్వబోతుంది. దైవబలం అని చెప్పి భగవంతుడిని మీరు ఏ విధంగా అయితే దైవబలం మీకు ఈ రాశి వారికి ఎక్కువగా ఉందో అంతే విధంగా భగవంతుడికి మీరు చేసేటువంటి పూజ ఆరాధన ఏ దైవానికి సంబంధించిన అయినా పర్లేదండి, మీ ఇష్ట దైవారాధన ఇలా ఏదైనా కానీ భగవంతుడి యొక్క ఆరాధన మీరు ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. మీకైతే ఎంత కష్టపడ్డారో మీరు అంత న్యాయపరంగా మీ జీవితంలో భగవంతుడు కూడా అంతే విధంగా బహుమానాన్ని మీకు ఇవ్వబోతున్నాడని చెప్పుకోవచ్చు. ఈ విషయాన్ని కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడండి. అలా చూసి చూసి వీరు చాలా రోజుల నుంచి కష్టపడిపోతున్నారే, చాలా రోజుల నుండి ఎన్నో పూజలు చేశారు, నా కోసం ప్రార్థిస్తూ ఉన్నారు, నేను మాత్రం ఇతనికి ఎందుకు సహాయపడకుండా అనేటువంటి ఉద్దేశం భగవంతుడికి కలుగుతుంది. కాబట్టి మనం చేసినటువంటి పుణ్యాలని పూజలు కానీ దాన ధర్మాలు కానీ ఏవైనా కానీ మాట సహాయం కానీ లేదంటే వారికి ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితుల వలన ఒక రూపాయి దానం చేసినా కానీ ఇవన్నీ కూడా ఎక్కడికి ఊరికే పోవండి. అవన్నీ కూడా ఏదో ఒక విధంగా భగవంతుడు మనకు మంచి చేసేలాగా కాలం కూడా మనకు తప్పకుండా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఏ జన్మలో పుణ్యమో కానీ ఈ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగా కాలంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేస్తే అది రేపటి రోజున మంచిగా విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలా స్థిరాస్తులకు కూడా మీకు వృద్ధి చేసేటువంటి తెలివైనటువంటి పెట్టుబడిదారులకు మంచి నిర్ణయాలను కూడా తీసుకోబోతున్నారు. ఇక అలాగే మొహమాటం లేకుండా చక్కగా మీకున్నటువంటి ఎటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టాలు కూడా మీకు ఏర్పడినా కానీ వెంటనే మీకు సంబంధించినటువంటి వారితో మొహమాట పడకుండా మీరు ఎదురు తిరిగి వారితో మాట్లాడకుండా మీకు ఏదైనా అన్యాయం జరిగినా కానీ లేదంటే జరగవలసినటువంటి మీకు దక్కవలసినటువంటి ఏదైనా కానీ డబ్బు కానీ లేదంటే ఆస్తిపాస్తులు కానీ ఎలాంటి విషయాల్లో వచ్చినప్పుడు మీకు దక్కవలసినవి ఏది ఉన్నా కూడా ఆశలు విడిచిపెట్టుకోకుండా ఎలాంటి వ్యక్తులకైనా కానీ అంటే ఏది తప్పు లేదండి, కొంచెం గొడవ పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ ర్యాష్గా మాట్లాడకుండా కొంచెం నిదానంగా మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కొంచెం జాగ్రత్త పడి మీకు రావాల్సినటువంటివన్నీ కూడా మీ దాకా వచ్చేటువంటి తెలివితేటలను మీరు కలిగి ఉండాలి. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున తప్పకుండా జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మీరు తెలుసుకున్నారు కదండి. ఇంకా ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని చీకొట్టి వెళ్ళిపోయారో అటువంటి వ్యక్తులు రేపటి రోజున మీకు తప్పకుండా మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు. మమ్మల్ని క్షమించండి, మేము తప్పు చేశాము, మీ పరంగా మిమ్మల్ని చాలా బాధ పెట్టాము, మిమ్మల్ని ఎంతో హింసించాము, ఇప్పుడు మేము మా తప్పు మేము తెలుసుకున్నామని తప్పకుండా మీ దగ్గరకు వచ్చి వారు ఎంతో క్షమాపణ చెప్పుకుంటారు. కానీ ఒకసారి మనం ఎవరినైనా నమ్మకూడదని అనుకుంటామో అలాంటి వారిని మనం తొందరగా కూడా నమ్మేస్తూ ఉంటాం. కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టిన వారందరినీ కూడా ఒకసారి గుర్తు చేసుకొని మాట్లాడండి. కానీ వారు ఎలాంటి వారని తెలుసుకొని కొంచెం దూరంగా ఉండడం మీకే మంచిది. శివారాధన తప్పనిసరిగా చేసుకొని శివుడిని ఆరాధించడం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.